ఆయన తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నువ్వు అప్పుల్లో ముంచేసి వెళ్ళినా, రాష్ట్రాన్ని విడగొట్టినా.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసింది చంద్రబాబు నాయుడు గారే, నేను మంత్రిని చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మెదడు మోకాళ్ళు పెట్టుకుని మాట్లాడతావేమో కదా. ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు కూడా, రాత్రి పడుకునేంత వరకు కూడా సమయం సందర్భం లేకపోయినా సరే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికే ప్రయత్నిస్తావు. కానీ తమరు చేసింది ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా, పోనీ ఆ విధంగా ఆలోచించవచ్చు కదా. ఇక మేము వచ్చిన తర్వాత ఇది తిరగతీసామా, ఇది పొడిసేమా అని చెప్పేసి అని మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఇంక మైకు గొట్టం కనపడితే సరిపోద్ది. ఇంక చంద్రబాబు నాయుడు గారు జపం తప్పితే నువ్వు చేసింది ఏమన్నా ఉందా? నువ్వు 7 నిమిషాలు 8 నిమిషాలు మాట్లాడు ఇంచుమించు. ఆ 8 నిమిషాలు కూడా జగన్మోహన్ రెడ్డికి భజన చేయడం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం తప్పితే తమరు ఏం చేశారో మాకు అర్థం కావట్లా. మాట్లాడితే పార్టీని వెన్నుపోటు పొడిచారు, సీట్లు అమ్ముకుంటున్నారు. మరి వెన్నుపోటు పొడిచావు అన్న దానివి నువ్వెలా పనిచేసావు 10 సంవత్సరాలు? 2 సార్లు ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేసావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ ఎందుకు తీసుకున్నావు నువ్వు? వీటికి కదా మనం సమాధానం చెప్పాలి. ముందు నీ చెప్పించుకుని నువ్వు కొట్టుకో ఫస్ట్. ఆహా, అవన్నీ జరగవు. మనం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి బంద్ చేయాలి. ఈరోజు గుర్తుకొచ్చినాయి నీకు అవన్నీ కూడా. నీ గురించి మాట్లాడడానికి మాకే సిగ్గేస్తుంది ప్రతిసారి. నీ గురించి ఏం మాట్లాడతావు అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా. అంత చండాలంగా అంత చిరాగ్గా మాట్లాడతావు. రాష్ట్రాన్ని ఎడగొట్టిందంటే చంద్రబాబు నాయుడు గారు అంట. నేను అందుకే అనేది నీ మెదడు మోకాల్లో పెట్టుకుని తిరుగుతున్నావు రోజా అని చెప్పేసి అని. అప్పులు గొప్ప చేశారు, ఎందుకు రిలీజ్ చేయలేదు మరి శ్వేతపత్రం? ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసుకుంటే అయిపోయింది కదా. అప్పుడే మీరు అధికారంలోకి రాగానే ఇగో రాష్ట్ర అప్పులు ఎంత, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అప్పులు చేశాడని చెప్పేసి అని. ఇప్పుడు తమరెంత చేశారు అప్పులు? ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, ఇగో జగనన్న వచ్చిన తర్వాత ఇన్ని అప్పులు చేశాడని చెప్పేసి అని. ఇలాంటి సొల్లు పురాణాలు పనికి మాల మాటలు మాట్లాడమంటే 100 మాటలు మేము కూడా మాట్లాడేస్తాం. వినేవాళ్ళు చూస్తూ ఉంటారు కదా, జనం అయితే ఉన్నారు కదా. ఎవరు చెప్పేది ఏంటంటే అందరికీ అర్థమవుతుంది. వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడు.